ఇల్లంతకుంట నుంచి సిరిసిల్ల వెళ్తున్న సిరిసిల్ల డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు డ్రైవర్పై దాడి చేసిన సంఘటనలో పోలీసులు కఠిన చర్యలు తీసుకున్నారు. బస్ డ్రైవర్ సైడ్ ఇవ్వలేదనే కారణంతో డ్రైవర్ను తనతో దాడికి పాల్పడ్డాడు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామానికి చెందిన పిట్ల శ్రీకాంత్ పై పోలీసులు కేసు నమోదు చేసి చర్యలు తీసుకున్నారు. శ్రీకాంత్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. తోలుమందం వేషాలేస్తే తాట తీస్తామని పోలీసులు నిరూపించారు అంటూ పోలీసులు తీసుకున్న చర్యలపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సిద్దిపేట జిల్లా గంగాపురం గ్రామానికి చెందిన పిట్టల శ్రీకాంత్ అనే అతను వల్లంపట్ల నుండి కారులో ఫ్యామిలీతోటి తన ఊరికి వెళ్తుంటాడు. అదే సమయంలో బస్సు ఆపోజిట్లో వస్తుంది. ఆ క్రమంలో బస్సు డ్రైవర్ తనకు సైడ్ ఇవ్వలేదని అతను కొంత దూరం ముందుకెళ్ళి మళ్ళీ కారు దింపుకొని వచ్చి బస్సుకు కారు అడ్డం పెట్టి ఆ బస్సులోకి ఎక్కి ఆ డ్రైవర్పై దాడి చేయడం జరిగింది. కాలుతోటి తన్నడం, చేతితోటి కొట్టడం జరిగింది. దీనిపై అటు డ్రైవరు కల్లూరి బాలరాజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈ రోజున అటు దాడికి పాల్పడిన పిట్టల శ్రీకాంత్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అతని తర్వాత కోర్టుకు రిమాండ్ గురించి పంపిస్తాము. ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేయనగా, మీరెవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. ఎవరైనా మీకు సైడ్ ఇవ్వకుంటే అదే ఇవ్వకుంటే ఆపి బస్ పైన ఉంటుంది, వాళ్ళకు కంప్లైంట్ చేయండి లేదా పోలీస్ స్టేషన్కి చేయండి. అంతేగాని.